నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. అతడు సినిమాలో ఒక సీన్ ఉంటుంది. నాజర్ తనికెళ్ల భరణి దగ్గరికి వెళ్ళి ఆ క్యారెక్టర్ల మధ్య జరిగే సంభాషణ అనమాట. నాయుడు, ఈ పొలం నాది అంటే పొలం మీదే, పత్రాలే మావి అంటూ ఇలా స్టైల్గా ఊపుకుంటూ ఆ అవతల పక్క నాయుడు అనే క్యారెక్టర్ తనికెళ్ల భరణి ఒక అద్భుతమైనటువంటి డైలాగ్ చెప్తాడు. ఆ అద్భుతమైనటువంటి హావభావాలు కూడా పలికిస్తాడు. ఆ సీన్ చాలా ఫేమస్ అనమాట. మీకు కూడా చాలా వరకు నేను చెప్పిన తర్వాత గుర్తొచ్చే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో క్లిప్ కానివ్వండి, ఈ సీన్ కానివ్వండి, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఎందుకో తెలుసా? రేపు జగన్మోహన్ రెడ్డి గెలిచి అధికారంలోకి వస్తే ఇదే సీన్ ప్రతి ఊర్లో, ప్రతి వాడలో, ప్రతి ఇంట్లోనూ మీకు తప్పకుండా దర్శనమిస్తుంది. ఇదే సీన్ ప్రతి ఊళ్ళోనూ ఒక చోట రాజకీయ నాయకుడు, బడా రాజకీయ నాయకుడి దగ్గర రిపీట్ అవుతూనే ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి పెద్ద ఎత్తున కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే నేను చెప్పే చాలా వరకు మీకు అర్థమై ఉంటుంది దేని గురించి నేను మాట్లాడుతున్నాను. land titling act అనేటటువంటి ఒక కొత్త చట్టం ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి వస్తోంది. ఈ చట్టం పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చిన తర్వాత ఇలాంటి దుష్పరిణామాలు రేపటి నుంచి వందలు వేలు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తికి తెలియకుండానే అతని ఆస్తిపాస్తులు మొత్తం ఎలా తేలిగ్గా, ఎలా ఈజీగా, అసలు ఎంత అద్భుతంగా గుంజుకోవచ్చో, లాక్కోవచ్చో, కబ్జా చేసుకోవచ్చో, దోచుకోవచ్చో అనేది ప్రభుత్వమే ఒక చట్ట రూపంలో తీసుకొస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అనే విధంగా ప్రస్తుతం కొన్ని భయాందోళన వ్యక్తమవుతున్నాయి. ఆ నేపథ్యంలోనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, ఇందులో ఉన్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏంటి, ఏమి చూసి భయపడాలి అనేది నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఆశాంతం ఈ వీడియో చూడండి. అంతకన్నా ముందు ఈ ఒక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలు జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు. దీన్ని చూసిన తర్వాత బుద్ధి బుర్ర ఉన్నోడు ఎవడూ కూడా, ఏ స్థలమో పొలమో ఆస్తో పాస్తో ఉన్నోడు ఎవ్వడూ కూడా అతనికి ఓటు వేసి మళ్ళీ గెలిపించుకోవాలనుకోడు అనేటటువంటి కామెంట్లపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఆస్తున్న ఏ వ్యక్తి, స్థలమో పొలమో ఉన్నటువంటి ఏ వ్యక్తి ఓటు వేసి గెలిపించుకోడా? లేదు ఈ చట్టం చూసిన తర్వాత కూడా అవన్నీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసి గెలిపిస్తాడా అనేది నా ప్రశ్నకు సమాధానంగా ఈ రెండింటిలో ఏ ఒక్క అభిప్రాయాన్నైనా సరే నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు ఈ చట్టంలో ఏం చూసి భయపడాలని చెప్పేసి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 563 సివిల్ కోర్టులకి ఇకపై అధికారాలు ఉండవు.
అంటే భూములకు సంబంధించినటువంటి యాజమాన్య హక్కులు, భూ వివాదాలకు సంబంధించినటువంటి ఏ కేసుని వాళ్ళు చూడటానికి, పరిష్కరించడానికి వీలు లేకుండా పూర్తిగా నిషేధం విధిస్తూ, అంటే కోర్టుల మీద కూడా నిషేధం విధించి ఈ చట్టాన్ని తీసుకొచ్చారనమాట. ఒకటి కాదు, రెండు కాదు, 500 పైచిలుకు సివిల్ కోర్టులకి ఇక భూములకు సంబంధించినటువంటి ఏ కేసును చూసేటటువంటి అధికారం లేకుండా ఈ చట్టం పూర్తిగా కట్టడి చేసింది. అక్కడితో ఆగిపోలేదు. 30 రెవెన్యూ పత్రాలు ఇక దేనికి పనికిరావు. ఆ డాక్యుమెంట్స్ ఏవి, 30 రకాల రెవెన్యూ డాక్యుమెంట్స్ దేనికి పనికి రాకుండా పోతాయి. అంతెందుకు, మన ఇళ్లలో ఉండేటటువంటి ఏ స్థలమో పొలమో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఏమున్నా సరే, ఒక అడంగలున్నా, ఒక 1B ఉన్నా, లేదంటే ఒక పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నా సరే, ఇవి కూడా పనికి రాకుండా పోతాయి. పట్టాదారు పాస్ పుస్తకం, 1B అడంగలు ఇవన్నీ రేపటి రోజున నేలకు గీసుకోవడానికి కూడా పనికిరాని విధంగా పూర్తిగా చెల్లుబాటు కాకుండా పోతాయి. ఏ ఒక్క పత్రం, ఏ ఒక్క ల్యాండ్ డాక్యుమెంట్ ఇక మీదట పనికి రాకుండా పోతుందంటంలో ఎలాంటి సందేహం లేదు. ఇంతకు మించిన భయాందోళనలు ఇంకేమైనా ఉంటాయా? కానీ ఉన్నాయి. ఈ చట్టం లోపలికి పెడితే నేను ప్రాథమికంగా ఇంట్రోలో చెప్పినటువంటి 4-5 విషయాలకే ఒక రకమైనటువంటి భయం, ఒక రకమైనటువంటి కంపనలు మన ఒంట్లో మొదలైతే, ఇక లోపలికి వెళితే ఇంకెన్ని అద్భుతాలు ఉన్నాయో, ఎన్ని విచిత్రాలు ఉన్నాయో కూడా మనం చూడొచ్చు అనమాట. నేను మొదట చెప్పాను, కోర్టులకి పని లేదు. లేకపోతే ఏం జరుగుతుందంటే, అప్పీలేట్ అధికారి ఒక అప్పీలేట్ ట్రిబ్యునల్ అని చెప్పేసి జిల్లా స్థాయిలో ఒకటి ఏర్పాటు చేస్తారట. ఏమన్నా వివాదం వచ్చింది అంటే దాని దగ్గరికి పోవటమే. వివాదాలు ఎందుకు వస్తాయంటే దానికి 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు. నిజంగా వచ్చే వివాదాలు ఉండొచ్చు, లేదంటే కొంతమంది కావాలని సృష్టించే వివాదాలు ఉండొచ్చు. ఏదో సివిల్ కోర్టుకి వెళ్ళి ఒక కేసు వేసి ఏళ్లకేళ్లు సాగినా సరే ఎప్పటికో ఒకప్పటికి మంచి తీర్పు వస్తుంది కదా, మన వైపు న్యాయం ఉంది కదా, న్యాయం గెలుస్తున్నది కదా చెప్పేసి చాలామంది కోర్టుకు పెడుతూ ఉంటారు. కోర్టుకు పని లేకుండా జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్ అని చెప్పేసి, ట్రిబ్యునల్ అప్పీలేట్ అధికారం చెప్పేసి ఒకరిని పెట్టేసి అతని ఆధ్వర్యంలో ఇదంతా జరగాలంటే ఎప్పటికి అయ్యే పని అసలు అవుతుందా కాదా? నిష్పాక్షికంగా అవుతుందని చెప్పేసి నమ్మకం ఏంటి? రాజకీయ నాయకులు పెట్టేటటువంటి ఈ ట్రిబ్యునళ్ళు, వాళ్ళు ఏర్పాటు చేసే ఈ అధికారులు నిష్పాక్షిపాతంగా ఉంటారని చెప్పేసి మనం ఎలా నమ్మొచ్చు? అక్కడ మొదటి సమస్య వస్తుందన్నమాట. ఇక రెండో సమస్య ఏంటంటే, ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఒక భూమి పైన ఏదన్నా వివాదం చెలరేగిందంటే దాని మీద 2 సంవత్సరాల వరకు టైం ఉంటుంది. అంటే 2 ఏళ్ల పాటు గనుక స్పందించకపోయినట్లయితే మీ భూమి వేరే వ్యక్తి చేతుల్లోకి వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి తప్పుడు పత్రాలు సృష్టించి దాని మీద ఒక లిటిగేషన్ లేవనెత్తినట్లయితే 2 సంవత్సరాల్లోగా స్పందించలేదంటే మీ భూమి అతని పరమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అధికారులు కూడా అతనికి అనుకూలంగా ఇచ్చేటువంటి ఆస్కారం అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎక్కడ అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, లేదంటే వేరే చోట ఎక్కడన్నా ఉంటారు. కాబట్టి 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఎప్పుడో ఒకసారి తల్లిదండ్రులను చూద్దామనో లేదంటే సొంత ఊరిని చూద్దామనో వస్తూ ఉంటారు. మీరు రెగ్యులర్గా వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు. ఏం జరుగుతుంది ఇక్కడ? స్థలమో పొలమో ఉంది, ఎవడో సృష్టిస్తాడు, సృష్టించిన విషయం కూడా మీకు తెలియదు.
ఎవడో వివాదం రేపుతాడు, రేపిన విషయం కూడా మీకు తెలియదు. ఎందుకంటే అవతల పక్షానికి నోటీసులు ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఈ చట్టంలో లేదన్నమాట. భూమికి సంబంధించి నోటీసులు అవతల పక్షానికి వెళ్ళవు. మీ భూమికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి అయినా సరే నేరుగా మీ భూమి విషయంలో వివాదం నమోదు చేయొచ్చు. చేస్తే ఆ అధికారి ఒక నిర్ణయం ప్రకటించవచ్చు. ఆ అధికారి తీసుకున్నటువంటి నిర్ణయమే ఫైనల్. ఒక వ్యక్తి ఎవడో వస్తాడు, దారిని పోయే దానియ్య, ఈ భూమి నాదే అంటాడు. 90 రోజుల్లోగానే ఒక స్పందన అక్కడ కనిపిస్తాం. 90 రోజుల్లోగా మీరు తెలుసుకోవాలి. 2 సంవత్సరాల్లోగా స్పందించకపోయినట్లయితే ఆ అధికారి విచక్షణ మేరకు ఆ యొక్క భూమిని లిటిగేషన్ లేపినటువంటి వ్యక్తి లేదా వివాదం సృష్టించిన వ్యక్తి లేదా కంప్లైంట్ చేసిన వ్యక్తికి ఇతను కట్టబెట్టచ్చు. ఇతనికి అధికారం ఉంటుంది. మీరు నోరు మూసుకొని కూర్చోవాలి. 4 ఏళ్ల తర్వాత 5 ఏళ్ల తర్వాత తీరిగ్గా ఇండియా వచ్చారనుకోండి, ఇదేంటి నా భూమి ఎక్కడా అంటే ఇంకెక్కడ, ఎప్పుడో అన్యాక్రాంతం అయిపోయింది, ఎప్పుడో అధికారులు అతని పక్షాన్ని ఉన్నారు, అతని పక్షాన్ని రాసిచ్చేశారని చెప్పేసి తీరిగ్గా నెత్తిన గుడ్డేసుకోవడం మీ వంతు అవుతుంది. మరి ఇంత దుర్మార్గమైనటువంటి అంశాలంటే నోటీసులు కూడా వెళ్లకుండా వివాదం రేపినటువంటి వ్యక్తికి అనుకూలంగా కేవలం సమయం మాత్రమే, 2 ఏళ్ళు గడిస్తే ఇంకా భూమి మీద పూర్తిగా హక్కులు పోయినట్టే అనేటటువంటి విధంగా కొన్ని నిబంధనలు ఇక్కడ చేర్చడం అంటే ఎంత దుర్మార్గం. అంతేకాదు, భూమిని లాక్కోవడమే కాదు, అవసరమైతే జైలుకు కూడా పంపించేటటువంటి అధికారం. ఇప్పుడు మీ మీద ఎవరో పిటిషన్ పెట్టారు, అవతల పక్క అధికారి మొత్తం విని ఏ పిటిషన్ పెట్టిన వ్యక్తిదే కరెక్ట్ అన్నాడు, అక్కడితో ఆగిపోరు. నీ మీద అంటే నీ మీద కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తికి అనుకూలంగా నిన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టచ్చు రేపు. కేవలం భూమిని లాక్కోవడమే కాదు, కక్ష తీర్చుకోవాలనుకుంటే ఈ రకంగా దొడ్డిదారులో కూడా అధికారులు మేనేజ్ చేసేసి హ్యాపీగా అతని భూమి లాక్కోవచ్చు, అతన్ని తీసుకెళ్ళి జైల్లోనూ పెట్టవచ్చు, ఏవైనా చేయొచ్చు. అది ఆ చట్టం యొక్క గొప్పతనం, మహిమ. ఇక ఇందుట్లో అద్భుతమైనటువంటి ఇంకో అంశం ఏంటో తెలుసా? ఎవరో కంప్లైంట్ చేయక్కర్లేదంట. అధికారి యొక్క విచక్షణ మేరకు అతనే స్వయంగా సుమోటోగా కేసు తీసుకోవచ్చట. ఇదేమన్నా మర్డర్ కేసా, లేదంటే రాజకీయపరమైనటువంటి అంశమా, లేదంటే అసలు దేశాన్నే కుదిపేసేటటువంటి ఒక ప్రళయమా, ప్రమాదమా? అధికారులు సుమోటాగా తీసుకోవటానికి భూమికి సంబంధించిన అంశాలు సుమోటాగా తీసుకోవడం ఏంటి? సుమోటాగా తీసుకొని తానే ఒక నిర్ణయానికి వచ్చి తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కట్టబెట్టుకోవచ్చా? మరి రేపటి రోజున ఏం జరుగుతుందో తెలియదా? అధికారిని మేనేజ్ చేస్తే చాలు, ఏ అధికార పార్టీ కొమ్ము కాస్తారో తెలియదా? ఏ నాయకుడికి వంత పాడతారో తెలియదా? ఆ గ్రామంలో ఎవరికి ఆ భూమి కట్టబెడతారో తెలియదా? ఏది చేతికి మట్ట అంటకుండా అధికారి సుమోటాగా తీసుకోనంట, అతనే నిర్ణయం ఫైనల్ చేసంట, అతనే తనకు నచ్చిన వాళ్ళకి భూమి కట్టబెట్టుకోవచ్చట. పైగా ఎదుటి పక్షాన్ని అవసరమైతే జైల్లో కూడా పెట్టించవచ్చట. ఇన్ని నిబంధనలు ఇందుట్లో ఉంటే ఇది మంచి చట్టం ఎందుకు అవుతుంది? ఇంకా చాలా ఉన్నాయి. మీ భూమిపై అప్పు తీసుకోవాలన్నా సరే సదరు land titling act ప్రకారం ఉన్నతాధికారికి మీరు చెప్పాలి.
చెప్పి డాక్యుమెంట్స్ను తాకట్టు పెట్టి ప్రైవేటు వ్యక్తుల వద్ద డబ్బు తీసుకుంటే ఇకపై అది కూడా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు చెప్పే చేయాలి, చెప్పకపోతే చెల్లుబాటు కాదనమాట. ఒకళ్ళ దగ్గర మనం ప్రైవేటుగా ఎవరి దగ్గర ఉన్నా సరే మన భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు తనఖా పెట్టి డబ్బులు తీసుకోవాలి, అప్పు తీసుకోవాలంటే అధికారులకు చెప్పాలట. చెప్పకపోతే అది నేరమట, చెల్లదట. ఈ చట్టం ప్రకారం దస్తావేజులు పనికిరావు, చెల్లుబాటు కావు. కేవలం టైటిల్ రిజిస్ట్రేషన్ TRO అనే ఆఫీసర్ ఇచ్చేటటువంటి పత్రాలు మాత్రమే చెల్లుబాటు అవుతాయట. అసలు డాక్యుమెంట్లు అంటే, భూమి పత్రాలంటే వాటికి ఒక ఎమోషన్ ఉంటుంది, వాటికి ఒక విలువ ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది, ఒక సెంటిమెంట్ ఉంటుంది. అవన్నీ కాదని తరతరాల నుంచి బ్రిటిష్ కాలం నుంచి వస్తున్నటువంటి ఆ పత్రాలు, డాక్యుమెంట్లు, ఆ స్టాంప్ పేపర్లు ఇవన్నీ కాదని, దస్తావేజులు కాదని చెప్పేసి ఎవడో అధికారి ఇచ్చేటటువంటి వాటికే విలువ, గౌరవం అంటే అసలు ఏం న్యాయం ఇది, ఏం ధర్మం ఇది, ఏం చట్టం ఇది? ఇంకా ఉన్నాయి. ఒక్కసారి మీ భూమిపై ఎవరైనా సరే అబ్జెక్షన్ పెట్టారు అంటే అంతే, మీకు లోన్ రాదు, అమ్మలేరు. మీ ఆస్తులు అమ్మాలన్నా కొనాలన్నా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనుమతి తప్పనిసరి. ఎవడన్నా కావాలని ఒక ల్యాండ్ మీద లిటిగేషన్ పెట్టాడంటే ఇక అంతే, అమ్ముకోవటం అనేది అసాధ్యం. కూతురు పెళ్ళుందనో, లేదంటే భార్య వైద్యానికి కావాలనో, మరోటనో, కొడుకు చదువుకు లోను కావాలనో, ఇలా రకరకాలుగా ఏదో రకంగా దాన్ని తనఖా పెట్టాలన్నా, అమ్మాలన్నా, ఏం చెయ్యాలన్నా సరే ఒక్క పిటిషన్ వేస్తే చాలు మిమ్మల్ని ఆపొచ్చు, మీకు పుట్టగతులు లేకుండా చేయొచ్చు. అంత పవర్ఫుల్. ఆ పిటిషన్ నిజమా కాదా, అందుట్లో న్యాయం ఉందా లేదా, ఇదంతా తర్వాత అధికారి యొక్క ఇష్టం. అధికారి రేపు ఏం చెప్తాడో తెలియదు. కానీ ఈరోజు మాత్రం ఒక్క పిటిషన్ పడిందంటే మీరు ఆ భూమిని అమ్మలేరు. మీకు ఏ అవసరం ఉన్నా, కూతురి పెళ్ళున్నా, భార్య చావు బతుకుల్లో ఉన్నా, కొడుకు విదేశాలకు వెళ్ళాలన్నా, కొడుకు మంచి భవిష్యత్తు వాళ్ళన్నా, ఏం చెయ్యాలన్నా సరే ఇక అంతే, కష్టం, ఆశలు వదులుకోవటం. అలాంటి నిబంధన మొత్తం ఈ చట్టంలో ఉంది. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే మీకు సంబంధించినటువంటి భూమికి పట్టాదారు పాస్ పుస్తకము, అడంగలో, 1Bనో, మరోటో మరోటో అన్ని రకాల పత్రాలు జాగ్రత్తగా ఉన్నా సరే ఆ యొక్క టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క బుక్లో, వాళ్ళ రికార్డుల్లో దీన్ని నమోదు చేయాలి. ఇది నమోదు అవ్వాలి. అలా నమోదు అవ్వలేదు అన్నా సరే అది కూడా నేరమేట, అది కూడా పాపమేట, అది కూడా ఘోరమేట. వెంటనే దాన్ని తీసుకెళ్ళి డిస్ప్యూట్లో ఉందని చెప్పేసి పడేస్తారు. ఎస్, అలాంటి చట్టం ఉంది. కేవలం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రికార్డుల్లో నమోదు కాలేదు అనేటటువంటి ఒకే ఒక్క కారణం చూపించి, అది ఎందుకైనా నమోదు కాకపోవచ్చు, దానికి 100 రకాల కారణాలు ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్లో, ఆ యొక్క అధికారి దగ్గర ఉన్నటువంటి రిజిస్టర్లో మీ యొక్క భూమి నమోదు కాలేదు అంటే ఇక దాని మీద ఆశలు వదిలేసుకోవటమే, వివాదంలో ఉన్నట్టే. ఆ వివాదం పరిష్కారం అవుతుందో లేదో తర్వాత అంతటి లిటిగేషన్ ఇందుట్లో పొందుపరిచారన్నమాట. ఇక దీనికి తోడుగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఇప్పుడు పూర్తిగా మారిపోతుందన్నమాట. ఎంతగా మారిపోతుందంటే అమ్మేవాడు ఒక చోట, కొనేవాడు మరో చోట ఉండి మొత్తం ఆన్లైన్లో చేయాలట. ఆ ఆన్లైన్లో చేసిన దాన్ని ఒక డాక్యుమెంట్ సృష్టించి, ఏది అమ్మకందారు కొనుగోలుదారుకు సంబంధించినటువంటి ఆన్లైన్ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత ఆ డాక్యుమెంట్ సృష్టించి దాని మీద సదరు అధికారులు సంతకం పెడతారట. సంతకం చేసిన తర్వాత దాన్ని స్కాన్ చేసి మీకు వాట్సాప్లోనో ఈమెయిల్లోనో పంపిస్తారట. ఆ వాట్సాప్లో ఈమెయిల్లో వచ్చినటువంటి డాక్యుమెంట్ని మీరు జిరాక్స్ తీసుకొని మీ దగ్గర భద్రంగా పెట్టుకోవాలట. ఇక డాక్యుమెంట్లు గీక్యుమెంట్లు ఏముండవు, ఆ ఒక్క జిరాక్స్ కాపీ మాత్రమే మీ సొంతం, మిగతాది మొత్తం ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయం? ఒక పక్క వివాదాలు పరిష్కారం కావాలంటే హైకోర్టుకు వెళ్ళినా సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వివాదం ఒకటి పరిష్కారం కావాలంటే అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు కావాలని అడుగుతారు. కానీ ప్రభుత్వం మాత్రం మీకు ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇవ్వదు, జిరాక్స్ కాపీ ఇస్తుంది. ఏమనంటే డిజిటలైజేషన్, కొత్త టెక్నాలజీ, కొత్త విధానం చెప్పేసి అంటారు. అరే పై కోర్టులకు వెడితే నీకు ఒరిజినల్ డాక్యుమెంట్లు అడుగుతారు, ప్రభుత్వం ఇవ్వదు. ఏం చేయాలి? ఏం చేయాలి? భూమి ఉన్నవాడు చావాలా? చావటం తప్ప మరో పరిష్కార మార్గం లేదు అనేలాగా ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఉంది. పైగా మోసాలు ఇంకా ఎక్కువ జరగవని నమ్మకం ఏంటి? ఒక వ్యక్తి ఒక చోట కూర్చొని అమ్ముతాడు, దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఆ డాక్యుమెంట్ అదంతా అవ్వాలంటే 24 గంటల సమయం పడుతుందట. అంటే అది పూర్తి స్థాయిలో రైజ్ అవ్వాలంటే ఈ 24 గంటల్లోగా ఒక వ్యక్తికి అమ్మాలని రూల్ ఏముంది? నలుగురు ఐదుగురు అమ్మేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని తను జెండా ఎత్తాడు అనుకోండి, పరారైపోయాడు అనుకోండి, ఏం చేస్తారు? ఏమైపోద్ది? మోసాలకు ఆస్కారం ఇచ్చినట్లు కాదా? అరే ఒక చోట కూర్చొని మొత్తం మాట్లాడుకొని దానికి సంబంధించిన ముసాయిదా దస్తావేజులు తయారు చేసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్లు తయారు చేసుకుని స్టాంప్ డ్యూటీ కట్టి మొత్తం ప్రింట్ చేయించుకొని 1కి 4 సార్లు ప్రత్యక్షంగా పరోక్షంగా చెక్ చేయించుకొని ఆ తర్వాత సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దాని మీద ముద్ర గుద్ది ఇంత ప్రక్రియ చేసిన తర్వాత మాత్రమే ఒక ఆస్తి రిజిస్టర్ అవుతుంది అనేటటువంటి భావన నుంచి పూర్తిగా వైద్యులకి పోయి అక్కడో చోట ఎక్కడో చోట ఉండొచ్చు, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని కంప్యూటర్లో చేసుకోవచ్చు, ఫైనల్గా అధికారుల కంప్యూటర్లోనే ఒక డిజిటల్ సిగ్నేచర్ పెడతారు, అది నీకు వాట్సాప్లో వస్తుంది, ఈమెయిల్లో వస్తుంది, దాన్ని పట్టుకొని నువ్వు జిరాక్స్ తీయించుకోవటమో ప్రింట్ తీయించుకోవటమో చేస్తే సరిపోతుందంటే లొసుగు లేనట్టేనా? ఆ యొక్క సెంటిమెంట్ ఏమైపోవాలి? దానికి సంబంధించినటువంటి అంశాలు ఏమైపోవాలి? ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి భద్రత ఏమైపోవాలి? సో ఇన్ని అంశాలు ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో నూతన రెవెన్యూ విధానంలో ఉన్నాయన్నమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత లోపభూయిష్టంగా ఉందో. ఒక వైసీపీ నాయకుడి కన్ను మీ భూమి మీద పడిందంటే ఏ రకంగా అయినా సరే సొంతం చేసుకోవచ్చు. ఇన్ని అంశాలు ఉన్నాయి. ఒక డిస్ప్యూట్ అతనే లేవనెత్తొచ్చు, అతనే పిటిషన్ వేయొచ్చు, పిటిషన్ వేసిన సంగతి కూడా మీకు తెలియకుండా చేయొచ్చు. అంటే ప్రతిరోజు మనం చెక్ చేసుకోం కదా, నా భూమి మీద ఏ పిటిషన్ ఉంది, నా పొలం మీద ఏం పిటిషన్ ఉంది, నా ఆస్తి మీద ఏం పిటిషన్ ఉంది అని చెప్పేసి. నీకు తెలియకుండా 2 సంవత్సరాల పుణ్యకాలం కాస్త గడిచిపోయిన తర్వాత ఇక ఆ తర్వాత ఏం మిగులుతుంది? ఆ అధికారి నీకు తెలియకుండా సంతకం కూడా పెట్టేసి ఇది భూమి నీది కాదు, ఈ ఆస్తి నీది కాదు, సదరు వైసీపీ నాయకుడిది, సదరు నేతదని చెప్పేసి పూర్తిగా రాసిచ్చేశాడు అనుకోండి, ఏమైపోవాలి? మనుషులు ఏమైపోవాలి? ఆంధ్రప్రదేశ్లో జనాలు బ్రతకాలా చావాలా?
అనేటటువంటి నిర్ణయం అయితే ఈ సమయంలో, ఎలక్షన్ సమయంలో తీసుకోవాల్సింది మీరే. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి వివాదం, దాంట్లో ఉన్నటువంటి లోపభూయిష్టమైన అంశాలు నేను ఒక్కొక్కటి మీకు చెప్పినటువంటి నేపథ్యంలో మీరు విన్న తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.